వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం శివుడు రుండమాలి అనగా కపాలాలను ధరించేవాడు కపాలి. అలానే ఒకటి నిలువు కూడా శివుడు జటాజూటధారి అనగా కపర్ధి. రెండు నిలువు ఒడ్డు తీరం పారం. మూడు నిలువు ఎదురు తిరిగిన జాలి, జాలి రివర్స్లో రాయాలి. అలానే ఎనిమిది అడ్డం ఇల్లు కట్టేటప్పుడు పనివాళ్లు పైకి కిందకి తిరగడానికి కట్టే తాత్కాలిక కొయ్యల నిర్మాణం పరంజ. ఐదు నిలువు మారుతము గాలి. తొమ్మిది అడ్డం ఎగతాళి గేలి. పదకొండు అడ్డం దేశద్రోహం హత్య వంటి నేరాలకు శిక్ష ఉరి. నాలుగు నిలువు ఒక ప్రముఖ హిందూ ధర్మపీఠం శృంగేరి. నాలుగు అడ్డం చౌరస్తా నాలుగు మార్గాల కూడలి చదుకం శృంగాటకం శృంగాటికం. ఆరు నిలువు భక్తరామదాసు ఇంటి పేరు కంచెర్ల గోపన్న కంచెర్ల. పన్నెండు అడ్డం వాస్తవము డాష్ వారి మాట ఈ మకుటంతో శతకం రాసినాయన ఇంటి పేరు నార్ల వెంకటేశ్వరరావు గారు, నార్ల ఇంటి పేరు. పన్నెండు నిలువు తక్కువ నాణ్యత నాసి నాసిరకం. పద్నాలుగు అడ్డం ఈ నారులకు డబ్బే ముఖ్యం పిసినారులు. సో మొదటి రెండు అక్షరాలు పిసి. పది అడ్డం శీఘ్రముగా చప్పున. పదకొండు నిలువు దాసరి నారాయణరావు స్థాపించిన పత్రిక ఉదయం. పదమూడు అడ్డం దుర్యోధనుడి ఆయుధం గద.
పదమూడు నిలువు సప్తస్వరాలలో ఏ స్వరమైనా తన స్థానాన్ని వదలక తనకు ముందు వెనుక ఉన్న స్వరస్థానాలతో మైత్రి చేసి కలిసి నడవడం. గమకం. పదహారు అడ్డం ఈ భారత కథానాయిక పేరు మీద ఒక పచ్చరంగు లభిస్తుంది. దమయంతి. పదిహేడు నిలువు డాష్ తిల్లానా నా కసికళ్ళ కూన ముత్తు సినిమాలోని పాట. తిల్లానా తిల్లానా తిల్లానా. ఇరవై రెండు అడ్డం పెన్నా నది. పినాకిని. ఇరవై ఒకటి నిలువు సంగీత స్వరాలతో పొలంగట్టు. గనిమ. ఇరవై ఒకటి అడ్డం ఖనిజాల జన్మస్థానం. గని. పద్దెనిమిది నిలువు యుద్ధం. అని. పద్దెనిమిది అడ్డం ఎక్కువ. అధికం. పదిహేను నిలువు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో వచ్చే కొత్త తెలుగు సంవత్సరం. క్రోధి. పంతొమ్మిది నిలువు బంతి. కందుకం. ఇరవై మూడు అడ్డం స్వర్గం. నాకం. ఇరవై మూడు నిలువు ఉండనా ఇక లో హీరోయిన్. నాయిక. ఇరవై ఐదు అడ్డం బైబిల్లోని ఈ సువార్తలోనే యేసుక్రీస్తు జననం రాయబడి ఉంది. మత్తయి. ఇరవై ఎనిమిది అడ్డం దీర్ఘమైన పగ. కక్ష. ఇరవై తొమ్మిది నిలువు ఓర్పు. క్షమ. ఇరవై ఏడు నిలువు వెనుదిరిగిన మనువరాలు. కొడుకు కూతురు. పౌత్రి. పౌత్రి పుత్రుడు అనగా కొడుకు, పుత్రుని కూతురు పౌత్రి, అలానే పుత్రుని కొడుకు పౌత్రుడు అవుతాడు. ముప్పై ఒకటి అడ్డం శచీదేవి. పౌలోమి. ఇరవై ఆరు అడ్డం మనువరాలు కూతురి కూతురు. కూతురు అనగా దుహిత, కూతురి కూతురు దౌహిత్రి.
ఇరవై రెండు నిలువు పూర్తి పారితోషికం లభించని పార్సీ కావ్యం గురించి జాషువా గారి కావ్యం పిరదౌసి. ముప్పై అడ్డం కత్తి అసి. ఇరవై నాలుగు అడ్డం సినిమాగా వచ్చిన విశ్వనాథ సత్యనారాయణ నవల ఏకవీర. పదహారు నిలువు కదిలిపోయిన కదలిక. దీనికన్నా ముందు ఇరవై అడ్డం చూద్దాము. కంటి మందు నేత్రాంజనం కలికం. ఇప్పుడు పదహారు చూస్తే కదిలిపోయిన కదలికలో క దాలి వచ్చేసాయి, మిగిలిపోయినది క. ఇరవై నాలుగు నిలువు రెండు దమ్మిడీలు ఏగాని. ఇక మిగిలిపోయినది ఒకే ఒకటి. ఏడు నిలువు సూర్యుడు మూడు అక్షరాలతోటి మధ్యలో నా అనే అక్షరం వచ్చే పదం నాకైతే ఏమీ తట్టడం లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.